నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
నా తిరువూరు నియోజకవర్గ ప్రజలకి అందరికీ నమస్కారం. ఈరోజు నేను కొంచెం బాధతో ఉన్నాను. ఎందుకంటే నేను మీ యొక్క కుటుంబ సభ్యుడిని. నిన్నటి నుంచి నేను ఏం చేయాలో అర్థం కాక ఒక వ్యక్తి కారణం, ఒక చదువుకున్న అజ్ఞాని, అతను చదువుకున్నాడు కానీ అతను జ్ఞానం లేని వ్యక్తి తిరువూరు రావటం చాలా బాధాకరం. అతనే కొలికపూడి శ్రీనివాసరావు అనే ఒక వ్యక్తి. అంటే ఇప్పుడు ఏమవుతుందంటే ఈ రాజకీయాల్లో ఈ పబ్లిక్లో పది మంది ముందు అతను హీరో అవ్వాలంటే బూతులు తిడతామో ఏదో ఒకటి విధ్వంసం చేస్తే హీరోలు అవుతారని చెప్పేసి అని ఒక ఉద్దేశంతో అతను నిన్న డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మాజీ ముఖ్యమంత్రి వర్యులు ఆంధ్రప్రదేశ్కి వారి విగ్రహాలు కూల్చేస్తాను అంటూ అతను మాట్లాడటం ఎంతో బాధ కలిగించింది. ఎందుకు అంటే డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆయన పెట్టిన ఒక సంక్షేమ పథకం ఆరోగ్యశ్రీ. ఈ పథకం కింద తెలుగు రాష్ట్రాల్లో, ఉమ్మడి తెలుగు రాష్ట్రాల్లో ఎన్నో గుండెలు ఇప్పటికీ కూడా ఆయన పెట్టిన ఆ పథకం వల్ల కొట్టుకుంటుంది. ఇతనికి నిజంగా తిరువూరు మీద అభివృద్ధి చేయాలని వచ్చాడా? తిరువూరులో విధ్వంసాలు సృష్టించి ఇక్కడ ప్రశాంతమైన వాతావరణం కోరుకునే ప్రజల మధ్య ఇతను ఏం చేయాలని వచ్చాడు? ఇతనా తిరువూరుని డెవలప్ చేసేది? ఇతనా తిరువూరుని ఇక్కడ ఏం చేసేది? అతనికి సిగ్గుండాలి. అంటే నేను వాస్తవంగా కొన్ని పదాలు వాడదాం అనుకున్నాను, కానీ ఆ నా నియోజకవర్గ ప్రజలకి, నా కుటుంబ సభ్యులకి నచ్చవు, వాటిని వాళ్ళు వినలేరు కాబట్టి నేను మాట్లాడతాను. బూతులు నాకు వచ్చు కొలికపూడి శ్రీనివాసరావు, నువ్వు చదువుకున్నావు, ఒక నువ్వు గౌరవప్రదమైన ఒక ఇన్స్టిట్యూషన్ నడుపుతా పది మంది పిల్లలకి నువ్వు కోచింగ్ ఇస్తున్నా అని చెప్తున్నావు. నువ్వు ఇదేనా ఇచ్చేది కోచింగ్? నేను నీకన్నా వంద ఎక్కువ మాట్లాడగలను బూతులు.
నీ పనితనం బూతుల్లో కాదు నాయన, నీ పనితనం నువ్వు తిరువూరు ఏ ఉద్దేశంతో వచ్చావు? ఇక్కడ ఉన్న ప్రజల్ని, ఇక్కడ ఉన్న వాతావరణాన్ని నాశనం చేయడం కోసం వచ్చావా? అభివృద్ధి చేయడం కోసం వచ్చావా? ఎందుకు వచ్చావు? అసలు ఫస్ట్ నేను నిన్ను అడుగుతున్నా, నేను అడుగుతున్నా, నీకు కొద్దిగైనా సిగ్గు, లజ్జ, సీము, నెత్తురు అంటారు కదా, అది నీ బాడీలో ఉందా? నువ్వు ఉంటే కనుక ఈ రోజున నువ్వు తిరువూరు నియోజకవర్గం నుంచి టీడీపీ అభ్యర్థిగా నువ్వు వెళ్ళిపో. నారా చంద్రబాబు నాయుడు ఏమన్నాడు? దళితుల్లో పుట్టాలని ఎవరైనా కోరుకుంటారా అన్నాడు. మరి నువ్వెందుకు వచ్చావు ఇక్కడికి? వాడికి నువ్వెందుకు సపోర్ట్ చేస్తున్నావు? నువ్వు ఒక అజ్ఞానివి. నీ పార్టీలో చింతమనేని ప్రభాకర్ ఏమన్నాడు? దళితులు మీకెందుకురా రాజకీయాలు అన్నాడు. మరి నీకెక్కడ సిగ్గులేదు? నువ్వెందుకు ఇది చేస్తున్నావు రాజకీయాలు? నువ్వు అమరావతి ఉద్యమంలో ఏం చేసావు? ఏం చేసావు? ఉద్యమాన్ని అడ్డం పెట్టుకొని నువ్వేం చేసావో నా దగ్గర ప్రతి ఒక్క ఆధారం ఉంది. నేను అవి ఇప్పటి అంటే వ్యక్తిగత విషయాలు నేను ఎప్పుడు మాట్లాడట్లేదు. నీ వ్యక్తిగత విషయాలు నువ్వేం చేసావు, నువ్వేం చేయడానికి తిరువూరు వచ్చావు అనేది నా దగ్గర ప్రతి ఒక్క ఆధారాలతో నేను మాట్లాడుతున్నాను. నువ్వు తిరువూరు నియోజకవర్గం పట్ల అసలు నీకేంటి? నీకు ఇక్కడ నీ ఆఫీసు దారి తెలియదు. నీకు తోటి ఒక దళితుణ్ణి నువ్వు అతన్ని ఇచ్చేసి నువ్వు టికెట్ తెచ్చుకొని నువ్వు ఇక్కడికి వచ్చి రాజశేఖర విగ్రహాలు కూల్చేస్తానంటే నీకు చిరిగి చాట అవుతుంది. ఇది తిరువూరు నియోజకవర్గంలో ప్రతి ఒక్కళ్ళు నీకు సినిమా చూపిస్తారు. అంటే ఇక్కడ ప్రజలు చాలా శాంతిగా ఉంటారు. నువ్వు అన్నంత మాత్రాన్ని ఇక్కడికి వచ్చి నీ మీ నువ్వు అన్నదానికి మేమేదో ఆవేశపడిపోయి ఇచ్చేయము. ప్రతి ఒక్కటి గమనిస్తారు. వాళ్ళకి ఓటు అనే ఆయుధం ఉంది. ఆ ఓటు అనే ఆయుధంతో నువ్వు అన్న మాటకి చెంప చెల్లుమన్నట్టు నీకు తిరువూరు నియోజకవర్గ ప్రజలు చూపిస్తారు. ఇంకొకటి, ఈ తిరువూరు నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇంతమంది నాయకులు ఉన్నారు. గతంలో రెండు పర్యాయంలో ఎమ్మెల్యేగా పనిచేసిన రక్షణ నిధి గారు ఉన్నాడు. తిరువూరు నియోజకవర్గంలో ఈ ప్రజలు ఒక్కటి గమనించండి, ఈ తిరువూరు నియోజకవర్గంలో మనిషికి ప్రతి ఒక్కరికి అవసరమైంది హాస్పిటల్. హాస్పిటల్కి కరెక్ట్గా రోడ్డు ఉందా? ఒక అంబులెన్సు కరెక్ట్గా టైంకి వచ్చి రాగలదా? ఆ రెండు నిమిషాల్లో ఒక ప్రాణం కోల్పోతే ఆ ప్రాణం విలువ ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు తెలుసా? వీళ్ళకి పదవులు ముఖ్యం, వీళ్ళకి ఇక్కడ ఉన్న అభివృద్ధి లేదు. వీళ్ళకి తోడు ఈ కొలికపూడి శ్రీనివాసరావు. నేను ఒకటే అడుగుతున్నా, ఇక్కడున్న లోకల్ అని మీరు చెప్పుకుంటారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతి ఒక్క నాయకులకి. నేను సెప్టెంబర్ ఎనిమిదో తారీఖు వినగడప దగ్గర ప్రజలు ఇబ్బంది పడుతున్నారని చెప్పేసి అక్కడికి వెళ్ళి ఆ బ్రిడ్జి రిపేర్ చేసినప్పుడు అడ్డుకుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కాదా?
మీరు నిజంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉండటం అనేది చాలా సిగ్గుచేటు. వైఎస్ఆర్ గారికి ఫోటోలు ఎప్పుడో పెట్టి విగ్రహాలు బాగాలేదంటే మీరు దాడి చేసి విగ్రహాలకు పెయింట్ వేయకుండా అడ్డుకుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు. మీకు సిగ్గుందా? అంటే మీకు పదవులు కావాలి, వైఎస్ఆర్ గారి మీద అభిమానం లేదు. నేను ఆ రోజు చెప్పా, ఆ రోజు కొట్టినప్పుడు అక్కడ విగ్రహాల దగ్గర మీరు ఎప్పుడైతే ఇచ్చేసి ఆ రోజు చెప్పా, ఈ రోజు చెప్తా. ప్రతి ఒక్కళ్ళకి ఒక లెక్క ఉంటుంది, ప్రతి ఒక్క లెక్క తేలుస్తా నేను. ఇంకొకటి, ముఖ్యమంత్రి గారి ఆదేశాలకు తుఫాన్ వచ్చినప్పుడు ఎవరి సాయం వాళ్ళు చేయమంటే అడ్డుకుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు. ఇంకా ఒక ముష్టిగుంటలో ఒక దళిత మహిళ మతి స్థిమిత లేని అమ్మాయిని పది నెలలు రేప్ చేసి ఆరు నెలలు కడుపు చేస్తే ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఏం చేశారు? వీళ్ళ ఈ నియోజకవర్గానికి మేమున్నామని భరోసా ఇచ్చే నాయకులు. నేను నిజంగా ఈ నియోజకవర్గ ప్రజలకి విన్నవించుకుంటున్నాను, మీకు భరోసా ఇవ్వని వాడిని మీ యొక్క ఓటు అనే ఆయుధంతో వాడికి మీరు ఇక్కడి నుంచి పంపించేశారు. అలాంటి వాడు వద్దు. ఈ రాబోయే ఎన్నికలు చాలా కీలకం. మీ ఓటు ఎప్పటికైనా నేను మీ కుటుంబ సభ్యుడిగా చెప్తున్నాను, ప్రతి ఒక్కళ్ళు మీ ఓటు అనే ఆయుధంతో మీకు మన ప్రాంతానికి, మన నియోజకవర్గానికి భరోసా ఇచ్చే నాయకుడిని ఎన్నుకోండి. అతను మీకు ఉపయోగం ఉంటుంది. ఈ నాయకులు మీకు ఈ తిరువూరులో ఏ ఒక్క చోట ఏ రోడ్డు బాగుంది, ఏం చేశారు వీళ్ళు? మీకు ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్